కామారెడ్డి యూత్ కాంగ్రెస్ ఎలక్షన్ సంబంధించిన కాంగ్రెస్ యూత్ మెంబర్షిప్ చేయించాలి అని యువతను పార్టీ మెంబర్షిప్ తీసుకుని చురుగ్గా పనిచేసే విధంగా చేయాలి అని కామారెడ్డి పార్టీ రిటర్నింగ్ ఆఫీసర్ ఎన్పి ప్రశాంత్ అన్నారు ప్రెస్ మీట్ లో మాట్లాడారు రెండు వేల ఇరవై నాలుగు జూలైలో యూత్ కాంగ్రెస్ ఎలక్షన్లు ఉంటాయి పద్దెనిమిది సంవత్సరాల నుండి ముప్పై ఐదు సంవత్సరాల వయసు గల వారు అర్హులవుతారు నామినేటెడ్ పోస్టులు లాగా కాకుండా ఎలక్షన్ల ద్వారా ఎన్నుకోబడతారు ఈ కార్యక్రమంలో యూత్ కాంగ్రెస్ పట్టణ అధ్యక్షులు గొడుగుల శ్రీనివాస్ మాట్లాడారు ఈ కార్యక్రమంలో యూత్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎండి ఇర్ఫాన్ శ్రీను ఇమ్రాన్ జగన్ నవీన్ సత్యం సమీర్

ये नंबर से करने के लिए तो नहीं आधार कार्ड नहीं था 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 था। और ऐसे लोग जिनका वोटर बोटराइट कार्ड सपोर्ट नहीं कर रहा है ये तो। जैसे आपका एक ग्रुप के लिए वोटर बोटराइट कार्ड लगा रहे हैं उसमें 40 साल तो आपका रियल एज 30 के पास है तो डोक्यूमेंट्स में आप टेम सर्टिफिकेट लगा सकते हैं पासपोर्ट लगा नरेश नहीं � हमारे मतलब हर कार्ड अपने नीचे लगा है आईडी कार्ड की फोटो रख ली है हां मांगा नहीं कार्ड नहीं है यही कार्ड जी इनके पास बोला एक बार आईडी पास तो तो फार्म को नंबर शीट ये ऑलरेडी कार्ड का कैसा अप्लाई करना है नंबर दो वोटर आईडी कार्ड है नंबर शीट नंबर शीट लेना होता है कैसा यात्रा पर यात्रा आप तो जाकर के डाउनलोड कर लीजिए बाद वो नाम लिखना पड़ेगा तो हाँ, नेक्स्ट में जाएंगे ने और अगर आप दिल्ली में भी तेलंगाना के हैं तो वहाँ भी मेंबर बन सकते हैं वहाँ से भी वोट कर सकते हैं ऐसा नहीं है की

कहीं तो तो होना चाहिए डायरेक्ट किसी पार्टी से आ आप के आप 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 में में नहीं कर सकते कर सकते अगर नए नए हैं हैं तो आप में आ सकते हैं। और वगैरह तो नीचे इंडियन यूथ कांग्रेस का इलेक्शन कमीशन का जे डर आदिलाबाद जोन का मेरा यहाँ आने का मेन मकसद है राहुल गांधी जी अपने पार्टी में इंटरनल डेमोक्रेसी लाने के लिए पदाधिकारियों की चयन पार्टी के अंदर इलेक्शन के माध्यम से किए हैं जो कि लोकतंत्र को मजबूत बनाएगा और बहुत सारे पोटेंशियल युवाओं को కాంగ్రెస్ పార్టీ కార్యాలయానికి ప్రశాంత్జీ ఎలక్షన్ యూత్ కాంగ్రెస్ రావడం జరిగింది ఇప్పుడు యూత్ కాంగ్రెస్ ఎలక్షన్ మనకు రెండు వేల సంవత్సరం నుంచి రెండు వేల ఇరవై నుండి స్టార్ట్ ఇతర పార్టీలో యూత్ కాంగ్రెస్ ఎలక్షన్ మనకు మల్టిపులర్ గా దూత్ కాలక్షన్ అనేది ఉండడం జరుగుతుంది రెండు వేల ఇరవై నాలుగు ఫోర్ జూలైంత్ ట్వంటీ జూలై ట్వంటీ వరకు ఎలక్షన్ నామినేషన్ ఉంటుంది ఈ దీనికి వయసు పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై ఐదు సంవత్సరాలకు ఉండాలి ఎవరన్నా తప్పు డేట్ డేటా పడుతుంటే ఎస్ఎస్సి మేము పాస్పోర్ట్ ద్వారా సరి చేసుకొని దీనికి అప్లై చేసుకోవడానికి వీలున్నది దాంతో పాటు దీంట్లో ఎవరు రామేష్ యూత్ కాంగ్రెస్ లీడర్ కానీ ఎవరు చాలా రోజులు చేసే వాళ్ళు అప్లై చేసుకోవచ్చు యూత్ కాంగ్రెస్ నాయకుడిగా నియోజకవర్గా ఎలక్షన్స్ అలాగే సెక్రటరీ కూడా నియోజకవర్గానికి ఇద్దరు చొప్పున ఉంటారు ప్రతి నియోజకవర్గం ఒక ప్రెసిడెంట్ ఉంటారు ఇప్పుడు కామారెడ్డి నియోజకవర్గానికి సంబంధించిన ప్రశాంత్ గారు పర్యవేక్షణలో ఇక్కడ జరుగుతుంది మన ప్రయత్నం మీద శక్రాల్ గారి ఆదేశాల మేరకు ఈ రోజు ఫిబ్రయ్య ఆదేశాల మేరకు రోజు మన ప్రశాంత్ గారికి వచ్చి సెంట్రల్ నుంచి వచ్చి మనకు ఇక్కడ ఎలక్షన్ ఏ విధంగా ఉంటుందో తెలియడం జరిగింది అలాగే మన ఎలక్షన్లో నిలబడే వాళ్ళు కానీ ఇంకా ఓటు హక్కు కలిగిన వాళ్ళు దీనికి ఎలిజిబుల్ ఉంటారు ఓటు హక్కు ఉండాలి ఏజ్ ఉండాలి వాళ్ళు ఎలిజిబుల్ తిరిగి ఉంటారు ఎందుకంటే చాలా మంచి ఎలక్షన్ ఇతర పార్టీలలో డైరెక్ట్ నామినేట్ పోస్ట్ ఎన్నుకుంటారు కానీ ఇది పరీక్షగా కాకుండా ప్రత్యేకంగా ఎలక్షన్ ద్వారా ఎన్నుకోబడే ఈ యూత్ కాంగ్రెస్ చాలా ప్రతి ఒక్కళ్ళు ఎలక్షన్ మంచి ధైర్యం ఎన్నుకొని రేపు ప్రజల సంస్థ యూత్ సంస్థలపై పోరాడాన్ని కూర్చున్నాం అలాగే ఇప్పుడు నామినేషన్ తర్వాత కూడా ఇంకా సెక్రటరీ వాళ్ళు ఉంటే నామినేషన్ వేయగలరు అది కూడా అక్కడికి వచ్చి అలాగే మన ప్రయత్నం నేత మన ఇలియాజ్ బాయ్ ఇలియాజ్ బాయ్ గారు కూడా డిస్టిక్ ప్రెసిడెంట్ గా మన కామారు జిల్లాకు ఉండి ఎంతో సేవలు చేసిండు ఇలియాజ్ బాయ్ గారు కూడా ఇక్కడికి వచ్చి మన యూత్ కాంగ్రెస్ యొక్క ఏ విధంగా ఎలక్షన్ లో పాల్గొనాలి అనేది మనకు ప్రత్యేకంగా చెప్పడం జరుగుతుంది కాబట్టి మళ్ళీ మీటింగ్ పెడతాము మీరు ఎలక్షన్ నచ్చిన కూడా పాల్గొన్న వాళ్ళు నామినేషన్ ఇక్కడ ఇవ్వాలని కోరుచున్నాం